Please subscribe Pardhu Tech Channel, like it and share it. P O, O P O లకు మార్గదర్శకాలు. Election process, pre poll, polling, after poll పూర్తి సమాచారం. ఒక్కసారి ఈ వీడియో వినండి, మీకు పూర్తి సమాచారం లభిస్తుంది. ప్రిసైడింగ్ అధికారులకు, పోలింగ్ అధికారులకు మార్గదర్శకాలు. మీ పోలింగ్ కేంద్రంలో ఉపయోగించడానికి కేటాయించిన ఓటింగ్ యంత్రం, కంట్రోల్ యూనిట్, తగినన్ని బ్యాలెటింగ్ యూనిట్లు, వివిప్యాట్ మీకు అందాయో లేదో చూడండి. మీ పోలింగ్ స్టేషన్కు కేటాయించినట్లయితే వివి వివిప్యాట్ యంత్రం కూడా మీకు అందుతుంది. ప్రతి బ్యాలెట్ యూనిట్ పైన సరైన బ్యాలెట్ పేపరే అతికించారా, అది సరిగా అతికించారా లేదా గమనించండి. ప్రతి balloting unit side switch, thumb wheel switch సరైన స్థితిలోనే అమర్చబడి ఉందా, అది కూడా గమనించండి. ప్రతి బ్యాలెట్ యూనిట్ పైన తగిన స్థితిలో థంబ్ వీల్స్ స్విచ్ అమర్చబడిందో లేదో చూసుకోవాలి. ప్రతి కంట్రోల్ యూనిట్, బ్యాలెటింగ్ యూనిట్లు సరిగా సీల్ చేసి వాటికి అడ్రస్ ట్యాగులు అమర్చబడి ఉన్నాయా లేదో చూసుకోవాలి. V V PAT paper roll compartment C R O C R O సీల్తో సరిగా సీల్ చేయబడి ఉందా లేదా చూసుకోవాలి. V V PAT paper roll compartment R O సీల్తో సరిగా సీల్ చేయబడి ఉందా లేదా చూసుకోవాలి. కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్లు రెండు పెంక్ పింక్ పేపర్ సీల్తో సీల్ చేయబడతాయి. వాటి మీద అభ్యర్థుల, పోలింగ్ ఏజెంట్ల, యంత్రాలు తయారు చేసిన సంస్థ ఇంజనీర్ల సంతకాలు ఉన్నాయా లేదా చూసుకోవాలి. అన్ని రకాల పోలింగ్ సామాగ్రి మీకు ఇవ్వబడిందా లేదా గమనించండి. ఓటర్ల రిజిస్టర్, ఓటర్ స్లిప్పులు, టెండర్ ఓట్ల కోసం వేసే బ్యాలెట్ పేపర్లు, బాణం గుర్తు క్రాస్ ఉన్న రబ్బరు స్టాంపు, టెండర్ ఓట్లు వేయడానికి ఆకుపచ్చ రంగు పేపర్ సీలు, సీలింగ్ కోసం లక్క లక్క చెరగని సిర, నల్ల కవరు వంటివి పరీక్షించండి. మీకు ఇచ్చిన ఓటర్ జాబితాలు మార్క్ చేయబడిన ఓటర్ జాబితాలు ఒకటేనా కాదా అన్నది పరిశీలించండి. మార్క్ చేయబడిన జాబితాలో పీబీ, ఈడీసీ తప్ప మరే గుర్తు ఉండకూడదనేది గుర్తుంచుకోండి. వర్కింగ్ కాపీలోని ప్రతి పేజీకి క్రమ సంఖ్యలు వేసి ఉన్నాయా లేదా, ఓటర్ల క్రమ సంఖ్యలను సిరాతో దిద్దినట్టు, కొత్త సంఖ్యలను చేతివ్రాతతో జోడించినట్టు ఉండకూడదు.
వీలైనంత వరకు నమూనాలో చూపబడిన విధంగా పోలింగ్ కేంద్రాన్ని తయారు చేయండి. పోలింగ్ కేంద్రంలోకి ఓటర్ల రాక పోకలకు వేర్వేరు మార్గాలు ఉండేలా చూడండి. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రం వెలుపల పోలింగ్ ఏరియాను సూచించే నోటీసు, పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితాను అంటించండి. పోలింగ్ ఆఫీసర్ ఎవరైనా రాని పక్షంలో స్థానికంగా ఇంకో పోలింగ్ అధికారిని నియమించండి. పోలింగ్ ప్రారంభానికి తొంభై నిమిషాల ముందే ఈవీఎంను, వీవీప్యాట్ని సరిచూసుకొని నమూనా లేదా మాక్ పోలింగ్ను నిర్వహించండి. నమూనా పోలింగ్కు ముందే బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్లను ఓటింగ్ కంపార్ట్మెంట్లో అమర్చండి. కంట్రోల్ యూనిట్ విఎస్డియులను మీ బల్ల మీద లేదా మూడవ పోలింగ్ అధికారి బల్ల మీద, అంటే కంట్రోల్ యూనిట్ బాధ్యత ఎవరికిస్తే వారి బల్ల మీద అమర్చండి. బ్యాలెటింగ్ యూనిట్లు, వీవీప్యాట్ కంట్రోల్ యూనిట్లను కలపండి. విద్యుత్ సరఫరా స్విచ్ ఆన్ స్థితిలో ఉంచండి. ఇది కంట్రోల్ యూనిట్ వెనక భాగంలో ఉంటుంది. కంట్రోల్ యూనిట్ వెనక భాగం ఊడి రాకుండా సన్నని వైర్తో బిగించి దాన్ని కొన్నిసార్లు మెలిపెట్టండి లేదా తాడుతో కట్టి ముడివేయండి. కంట్రోల్ యూనిట్ వెనుక కంపార్ట్మెంట్ను ఒక సన్నని తీగకు కట్టి దాన్ని సన్నని దారం సాయంతో ముడివేయండి. దీని ద్వారా భద్రపరచండి. మైనంతో సీల్ చేయవద్దు. పోలింగ్ కేంద్రంలో హాజరైన పోలింగ్ ఏజెంట్లందరికీ ఓటింగ్ యంత్రం, వీవీప్యాట్ సరిగా ఉన్నాయని, అందులో ఓట్లేవి నమోదు కాలేదని చూపించండి. పోలింగ్ అధికారులు, పోటీలో ఉన్న అభ్యర్థులు, పోలింగ్ ఏజెంట్ల సహాయంతో ఒక్కొక్క అభ్యర్థికి కొన్ని ఓట్లు నమోదు చేసి నమూనా పోలింగ్ను నిర్వహించండి. నమూనా పోలింగ్ తర్వాత కంట్రోల్ యూనిట్లో ఫలితాన్ని గుర్తించండి. పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో వీవీప్యాట్ కాగితపు స్లిప్పులను లెక్కించండి. ఒక్కొక్క అభ్యర్థికి ఫలితాన్ని సరిపోల్చి ధృవీకరించండి. క్లియర్ బటన్ నొక్కడం ద్వారా కంట్రోల్ యూనిట్లోని నమూనా పోలింగ్ సమాచారాన్ని, అలాగే వీవీప్యాట్ నుండి వీవీప్యాట్ కాగితపు స్లిప్పులను తొలగించి వీవీప్యాట్ ఖాళీ పెట్టెను పోలింగ్ ఏజెంట్లకు చూపించండి. నమూనా పోలింగ్ వీవీప్యాట్ కాగితపు స్లిప్పులను వాటి వెనుక నమూనా పోలింగ్ స్లిప్ అని స్టాంప్ వేసి నల్ల కవర్లో పెట్టి సీల్ చేయండి. కవర్ మీద మీ సీల్ వేసి సంతకం పెట్టండి. పోలింగ్ ఏజెంట్ల సంతకం తీసుకోండి. పోలింగ్ స్టేషన్ల సంఖ్య, పేరు, అసెంబ్లీ నియోజకవర్గం సంఖ్య, పేరు, పోలింగ్ తేదీ, నమూనా పోలింగ్ వీవీప్యాట్ కాగిత స్లిప్పులని కవర్ మీద రాయండి. కవర్ను ప్లాస్టిక్ పెట్టెలో పెట్టి పింక్ పేపర్ క్లిప్తో సీల్ చేయండి. సీలు పగలగొట్టకుండా పెట్టె తెరవడానికి వీల్లేని విధంగా సీల్ చేయాలి. పోలింగ్ స్టేషన్ సంఖ్య, పేరు, అసెంబ్లీ నియోజకవర్గ సంఖ్య, పేరు, పోలింగ్ తేదీ ప్లాస్టిక్ పెట్టె మీద రాయండి. ప్లాస్టిక్ పెట్టె మీద పింక్ పేపర్ సీల్ మీద మీ పే పింక్ పేపర్ సీల్ మీద పేరు, పోలింగ్ ఏజెంట్ల సంతకాలు చేసి ఆ పెట్టెను ఎన్నికలకు సంబంధించిన ఇతర పత్రాలతో పాటు ఉంచండి. కంట్రోల్ యూనిట్ని రిజల్ట్ సెక్షన్ లోపల భాగం తలుపు ఫ్రేమ్కి ఆకుపచ్చ పేపర్ సీల్ను అతికించండి. లోపల భాగం రెండు వైపుల నుంచి పేపర్ సీలు రెండు కొనలు బయటకు కనిపించేలా దాని తలుపు మూయండి. గ్రీన్ పేపర్ సీల్లో ఉన్న క్రమసంఖ్య మీద మీ పూర్తి సంతకం చేయండి. ఆ పేపర్ సీలుపై సంతకం చేయదలిచిన పోలింగ్ ఏజెంట్లందరి సంతకాలను చేయించండి. వారిని ఆ పేపర్ సీల్ క్రమసంఖ్యను నమోదు చేసుకోనివ్వండి. కంట్రోల్ యూనిట్లోని రిజల్ట్ సెక్షన్ లోపలి భాగాన్ని స్పెషల్ ట్యాగ్తో సీల్ చేయండి. కంట్రోల్ యూనిట్లోని రిజల్ట్ సెక్షన్ మూతను బిగించి సీల్ చేయడం చేయండి. దానిపై అడ్రస్ ట్యాగ్ను గట్టిగా అతికించండి. రిజల్ట్ సెక్షన్ నుంచి బయట కవర్ నుండి వచ్చే గ్రీన్ పేపర్ సీల్ చివర ఉండే సెల్ఫ్ అడిసివ్ టేప్ చివరను అతికించి సీల్ చేయండి. కంట్రోల్ యూనిట్ రిజల్ట్ సెక్షన్ వెలుపలి కవర్ మీద పోలింగ్ ఏజెంట్లను తమ సీళ్లు వేయనివ్వండి. వీవీప్యాట్ డ్రాప్ బాక్స్ చిరునామా ట్యాగులతో సీల్ చేయండి. బ్యాలెటింగ్ యూనిట్ కంట్రోల్ యూనిట్లను కలిపే కేబుల్ పోలింగ్ కేంద్రంలోని ఓటర్ల కాళ్ళకు అడ్డు తగలకుండా చూసుకోండి. అదే సమయంలో ఆ కేబుల్ అందరికీ స్పష్టంగా కనిపించేలా జాగ్రత్త తీసుకోండి. పోలింగ్ ఏజెంట్లకు మీ వద్ద ఉన్న ఓటర్ల జాబితా మార్క్ కాపీలో పోస్టల్ బ్యాలెట్ ఈడీసీ తప్ప మరే ఎంట్రీ లేదని చూపించండి. ఓటర్ల రిజిస్టర్ ఫారం సెవెంటీన్ ఏలో ముందు నుంచే ఎలాంటి ఎంట్రీ లేవని స్పష్టంగా వారికి చూపించండి. డిక్లరేషన్ చదివి వినిపించి పోలింగ్ ప్రారంభానికి ముందు సంతకం చేయండి. నిర్ధారిత సమయానికి పోలింగ్ ప్రారంభించండి. మొదటి ఓటర్ ఫారం సెవెంటీన్ ఏ అంటే ఓటర్ల రిజిస్టర్లో సంతకం చేసే ముందు పోలింగ్ అధికారి వన్ ప్రిసైడింగ్ అధికారితో తనిఖీ చేసి ఫారం సెవెంటీన్ ఏలో ఇంకులో కంట్రోల్ యూనిట్లు మొత్తం తనిఖీ చేసి అది జీరో అని గుర్తించబడిందని నమోదు చేయాలి. ప్రజా ప్రాతినిధ్యం చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ నూట ఇరవై ఎనిమిదిని పైకి చదివి వినిపించి పోలింగ్ కేంద్రంలో ఉన్న వారందరినీ ఓటింగ్ గోప్యత విషయంలో హెచ్చరించండి. ఒక అభ్యర్థి తరపున ఏ సమయంలోనైనా ఒకే పోలింగ్ ఏజెంట్ను మాత్రమే అనుమతించండి. నిష్పాక్షికంగా పోలింగ్ జరిగేలా చూడండి. ఎన్నికల సంఘం నియమించిన పరిశీలకుని యథాయోగ్యమైన గౌరవం ఇచ్చి ఆయన అడిగిన వివరాలన్నీ ఇవ్వండి. మీ పోలింగ్ కేంద్రంలోని మైక్రో అబ్జర్వర్కి అదే గౌరవం ఇవ్వండి. పోలింగ్ కేంద్రానికి వన్ వంద మీటర్ల లోపు ఎన్నికల ప్రచారం నేరం. పోలింగ్ స్టేషన్లో మొబైల్ ఫోన్ వాడకం నిషిద్ధం. ప్రిసైడింగ్ అధికారిగా మీరు కానీ మీ ప్రథమ పోలింగ్ అధికారి కానీ ఎస్ఎంఎస్, వాట్సాప్ ద్వారా నివేదికలు పంపడానికి ఉపయోగించవచ్చు. పోలింగ్ కేంద్రం లోపల పొగ త్రాగడాన్ని పూర్తిగా నిషేధించడమైంది. విఐపీలు, ప్రముఖులు ఓటు వేయడానికి వస్తే వారికి ప్రత్యేక మర్యాదలు చేయకండి.
ఒక ప్రిసైడి ఒక ప్రిసైడింగ్ అధికారి, ముగ్గురు పోలింగ్ అధికారులు ఉన్న చోట పోలింగ్ అధికారుల విధులు: మొదటి పోలింగ్ అధికారి వద్ద మార్క్ చేయబడిన ఓటర్ల జాబితా ఉంటుంది. ఓటర్ల గుర్తింపు పరీక్షకు అతను బాధ్యుడు. జాబితాలోని ముద్రణ, క్లరికల్ పొరపాట్లను వదిలివేయచ్చు. రెండవ పోలింగ్ అధికారి వద్ద చెరగని సిరా, ఓటర్ల రిజిస్టర్లు ఉంటాయి. ఓటరు ఎడమ చూపుడు వేలపైన సిరా గుర్తు వేసి ఓటరు సంఖ్య ఓటర్ సంఖ్య క్రమ సంఖ్యలను రిజిస్టర్లోని రెండవ కాలంలో, ఓటరు గుర్తింపు పత్రం పేరును నాలుగో కాలంలో నమోదు చేసి ఆ గుర్తింపు పత్రం నంబర్లోని తుది నాలుగు అంకెలను వ్రాసుకుంటాడు. ఆ తర్వాత ఓటరు సంతకం లేదా వేలిముద్ర తీసుకొని ఓటర్ స్లిప్ జారీ చేస్తాడు. మూడో పోలింగ్ అధికారి కంట్రోల్ యూనిట్కి బాధ్యతగా ఉంటాడు. ఓటర్ నుంచి ఓటర్ స్లిప్ను తీసుకొని అతను ఎడమ చేతి చూపుడు వేలపై చెరగని సిరా గుర్తు ఉన్నదా లేదా చూసి కంట్రోల్ యూనిట్లోని బ్యాలెట్ బటన్ నొక్కుతాడు. దీనివలన బ్యాలెట్ యూనిట్ ఓటింగ్కి సిద్ధం అవుతుంది. ఆ తర్వాత ఓటర్ను ఓటింగ్ కంపార్ట్మెంట్లోనికి పంపించి బ్యాలెటింగ్ యూనిట్పై తనకు నచ్చిన అభ్యర్థి పేరు ముందున్న నీలి రంగు బటన్ని నొక్కమని చెబుతాడు. ఒక ప్రిసైడింగ్ అధికారి, ఐదుగురు పోలింగ్ అధికారులు ఉండి లోక్సభ, అసెంబ్లీ స్థానాలకు ఏకకాలంలో పోలింగ్ నిర్వహించేటప్పుడు పోలింగ్ అధికారుల విధులు: మొదటి పోలింగ్ అధికారి మార్కు చేయబడిన ఓటర్ జాబితాకు బాధ్యుడు. ఓటర్ల గుర్తింపు కూడా అతని బాధ్యత. రెండవ పోలింగ్ అధికారి ఓటర్ల రిజిస్టర్, చెరగని సిరాలకు బాధ్యుడు. మూడవ పోలింగ్ అధికారి ఓటర్ స్లిప్ల జారీకి బాధ్యుడు. నాలుగవ పోలింగ్ అధికారి లోక్సభ ఎన్నికల కంట్రోల్ యూనిట్కి బాధ్యుడు. ఐదవ పోలింగ్ అధికారి అసెంబ్లీ ఎన్నికల కంట్రోల్ యూనిట్కి బాధ్యుడు. ఓటర్లు రిజిస్టర్లో నమోదైన వరుసలోనే ఓటు చేసేలా చూడండి. రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేసిన తర్వాతే వారిని ఓటు వేయడానికి అనుమతించండి. రెండు రూపాయల డిపాజిట్ చెల్లించందే ఏ వ్యక్తిని ఓటర్ గుర్తింపు విషయంలో సవాల్ చేయడాన్ని అంగీకరించకండి. అలా ఛాలెంజ్ చేయడాన్ని ఓట్లు వేసిన వారి జాబితాను జాబితాను ఫారం ఫోర్టీన్లో నమోదు చేయండి. సవాలు లేదా ఛాలెంజ్ రుజువైన పక్షంలో వేరొకరి పేరిట ఓటు వేయ ప్రయత్నించిన వ్యక్తిని పోలీసులకు అప్పగించి లిఖిత పూర్వక ఫిర్యాదు చేయండి. అంధులు, అసహాయులు ఓటు వేయడానికి వస్తే వారి సహచరుల డిక్లరేషన్ అడిగి తీసుకోండి. అటువంటి ఓటర్ల జాబితాను ఫారం ఫోర్టీన్ ఏ నమోదు చేయండి. ఏ ఓటర్కైనా పద్దెనిమిది ఏళ్ల కన్నా తక్కువ వయసుందని భావించి అతని గుర్తింపు విషయంలో మాత్రం సంతృప్తి చెందితే సదరు ఓటర్ నుంచి డిక్లరేషన్ తీసుకోండి. వారి ఓటు అర్హతను ప్రశ్నించకండి.
రిజిస్టర్లో వివరాలు నమోదైన తర్వాత ఏ ఓటరైనా ఓటు వేయడానికి నిరాకరిస్తే అతనిపై ఒత్తిడి తేకండి. అయితే అతని వివరాలను రిజిస్టర్లోని రిమార్క్స్ కాలంలో పొందుపరచండి. ఓటరు వేయడానికి నిరాకరించిన పక్షంలో రిజిస్టర్లోని కాలం నెంబర్ వన్లోని క్రమ సంఖ్యను మార్చకండి. తన ఓటును తాను వేయడానికి ముందే ఇంకొకరు వేశారని తెలిపిన ఓటరు గుర్తింపు విషయంలో అసం సంతృప్తి చెందితే సంతృప్తి చెందితే అతన్ని టెండర్ ఓటు వేసేందుకు అనుమతించండి. ఆ ఓటరును ఓటింగ్ యంత్రం ద్వారా ఓటు వేయనీయకండి. టెండర్ల జారీకి సంబంధించిన రికార్డును ఫారం సెవెంటీన్ బిలో నమోదు చేయండి. టెండర్ వేసిన బ్యాలెట్ పత్రాలను ఫారం సెవెంటీన్ బిలో జాబితాను ఒక ప్రత్యేక కవర్లో ఉంచండి. మీరు హెచ్చరించినప్పటికీ ఓటింగ్ ప్రక్రియను పాటించని, గోప్యతను పాటించని వ్యక్తిని ఓటు వేయనీయకండి. అటువంటి వ్యక్తి సంఖ్య ముందు రిజిస్టర్లోని రిమార్క్స్ కాలంలో ఈ విషయమై నమోదు చేయండి. ఇటువంటి ఓటర్ వలన రిజిస్టర్లోని క్రమ సంఖ్యను మార్చనవసరం లేదు. పోలింగ్ ముగింపు సమయానికి క్యూలో ఉన్న వారందరూ ఓటు వేసేందుకు వీలుగా వారి క్రమ సంఖ్యలు వేసి మీరు సంతకం చేసి స్లిప్పులను ఇవ్వండి. ఈ పనిని ముగింపుకు కొద్ది నిమిషాల ముందు చేయండి. స్లిప్పులను క్యూ చివరి నుంచి ఇస్తూ ముందుకు రండి. ఆ విధంగా స్లిప్పులు పొందిన వారందరినీ పోలింగ్ ముగింపు సమయం తర్వాత ఆలస్యమైనా సరే ఓటుని వేయనీయండి. ఫారం సెవెంటీన్ ఏ రిజిస్టర్ ఓటర్ల రిజిస్టర్లోని ఓట్లతో సరిపోల్చుకోవడానికి టోటల్ బటన్ నొక్కండి. కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్ల సంఖ్యను రాసుకోండి. అలా చిట్ట చివరి ఓటు పోలైన తర్వాత పోలింగ్ ముగిసిందని ముగిసిందని ప్రకటించండి. కంట్రోల్ యూనిట్పై ఉన్న క్లోజ్ బటన్ పై క్లోజ్ మీటపై వేసిన నీలం రంగు రబ్బరు క్యాప్ను తొలగించి మీట నొక్కి ఓటింగ్ యంత్రాన్ని ఆపివేయండి. ఆ తర్వాత క్యాప్ను మళ్ళీ యథాస్థానంలో బిగించండి. ప్రిసైడింగ్ అధికారి నివేదిక అనుబంధం ఐదు పార్ట్ త్రీ. పోలింగ్ ముగించిన తర్వాత కంట్రోల్ యూనిట్ వెనక కంపార్ట్మెంట్లోని పవర్ స్విచ్ని ఆఫ్ చేసి బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్, కంట్రోల్ యూనిట్లు డిస్కనెక్ట్ చేయండి. ప్రిసైడింగ్ అధికారి పోలింగ్ ఏజెంట్ సమక్షంలో వీవీప్యాట్ నుండి పవర్ బ్యాక్ బ్యాటరీని తొలగిస్తారు. పవర్ ప్యాక్ వీవీప్యాట్ను నుండి తీసిన పవర్ ప్యాక్ను తీసివేసిన తర్వాత మాత్రమే పోలింగ్ ఏజెంట్ సమక్షంలో వీవీప్యాట్ మోసుకెళ్లే కేసును సీల్ చేయండి. ఈసీఐ సూచనలు ఏప్రిల్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిది తేదీ వీవీప్యాట్ల పవర్ ప్యాక్ అంటే బ్యాటరీ వినియోగంపై సూచనలు ఇవ్వడం జరిగింది. కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్, బ్యాలెటింగ్ యూనిట్లను వాటి వాటి పెట్టెల్లో ఉంచండి. వాటికి రెండు వైపులా సీల్ చేసి అడ్రస్ ట్యాగ్లను విడివిడిగా గట్టిగా అతికించండి.
ఫారం సెవెంటీన్ సిలో రికార్డ్ చేసిన ఓట్ల వివరాలు తయారు చేయండి. ఓట్ల వివరాల పత్రాల ప్రతులపై సంతకం చేసి అభ్యర్థులు వారి పోలింగ్ ఏజెంట్లకు ఇవ్వండి. నిర్ణీత డిక్లరేషన్ ఫారంలో ఈ విషయాన్ని ప్రకటించండి. సంతకం చేయడానికి ఇష్టపడే అభ్యర్థులు లేదా పోలింగ్ ఏజెంట్లను ఆ పెట్టెలపై సంతకం చేయనివ్వండి. ఎన్నికల పత్రాలు, సామాగ్రిని వేరువేరు కవర్లు పెట్టి సీల్ చేయండి. మార్క్ చేయబడిన ఓటర్ల జాబితా, ఓట్ల రిజిస్టరు, ఓటర్ స్లిప్లు, టెండర్ ఓట్లు, వాటి వాటి జాబితా సెవెంటీన్ బి ఉపయోగించిన టెండర్ ఓట్లు ఉన్న కవర్పై మీ సీలు మీ సీలు వేయండి. ఈ కవర్లపై అభ్యర్థులు, పోలింగ్ ఏజెంట్లు కోరుకుంటే సంతకం చేయనియాలి. ఎన్నికల పత్రాలు, సామాగ్రితో కూడిన అన్ని కవర్లను నాలుగు పెద్ద ప్యాకెట్లు ఉంచాలి. చట్టబద్ధమైన కవర్స్ ఆకుపచ్చ కవరు అని రాయబడిన మొదటి ప్యాకెట్లో ఐదు సీల్డ్ కవర్లు ఉంచాలి. చట్టబద్ధం కాని కవర్స్ పసుపచ్చ కవరు అని రాసిన రెండో ప్యాకెట్ పదకొండు కవర్లు ఉంచాలి. మూడో ప్యాకెట్ బ్రౌన్ కవరు ఏడు వస్తువులు ఉంచాలి. ఇతర సామాగ్రి అంతా నాలుగో ప్యాకెట్లో నీలి రంగు కవర్లు ఉంచాలి. ఓట్ల వివరాల నమోదు పత్రం form seven seventeen C polling ప్రారంభం, ముగింపు సమయంలో మీరు చేసిన డిక్ల డిక్లరేషన్లు, ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీలను ముందు విడివిడిగా ప్యాకెట్ చేసి పైన పేర్కొన్న నాలుగు ప్యా ప్యాకెట్లు వేయకుండా మీ దగ్గర ఉంచుకోండి. ఇవిగాక పరిశీలకుని పదహారు అంశాల నివేదిక, విజి విజిట్ షీట్లను కూడా ఉంచుకోండి. పరిశీలకుని నివేదిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కలెక్షన్ సెంటర్లో జమ చేయనంత వరకు మీరు విధుల నుంచి రిలీవ్ కాలేరు. వీవీప్యాట్ ఉన్న ఓటింగ్ మిషన్ని, ఇతర అన్ని ఎన్నికల సామాగ్రిని పోలింగ్ ముగిసిన వెంటనే ఎలాంటి ఆలస్యం లేకుండా సేకరణ కేంద్రంలో అందజేయాలి. పోలింగ్ సందర్భంగా జరిగిన అన్ని సంఘటనల వివరాలను పూర్తిగా వాస్తవ సమ్మతంగా నమోదు చేయడానికి ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీని సరిగ్గా రాయడం తప్పనిసరి. ప్రతి సంఘటన వివరాలను పోలింగ్ పూర్తయ్యాక కాకుండా సంఘటన జరిగిన వెను వెంటనే నమోదు చేయండి. దొమ్మి, బహిరంగ హింస వంటి పోలింగ్ కేంద్రంలో చోటు చేసుకుంటే పోలింగ్ను వాయిదా వేసి పూర్తి వివరాలతో తక్షణం రిటర్నింగ్ ఆఫీసర్కి తెలియజేయండి. బూత్ క్యాప్చరింగ్ జరిగినా లేక ఓటింగ్ యంత్రం, ఓటర్ల రిజిస్టర్, మార్పు చేయబడిన ఓటర్ల జాబితా ప్రతి ప్రతి వంటి సామాగ్రిని మీ అధీనం నుంచి బలవంతంగా అనధికారికంగా తీసుకెళ్లినా లేక వాటిని నష్టపరిచినా, ట్యాంపర్ చేసినా పోలింగ్ను ఆపివేయండి. పూర్తి వివరాలను తక్షణం రిటర్నింగ్ అధికారికి తెలియచేయండి.